పాక్ కి ధీటుగా సరిహద్దులోకి భారీగా ఆయుధాలు తరలిస్తున్నారు. పాక్ ఆర్మీ గన్స్ ని మార్చడంతో వ్యూహం మార్చింది భారత్. పాక్ దాడులను తిప్పికొట్టేందుకు సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. ఎల్ఓసి దగ్గర కొన్ని పాక్ సైనిక పోస్టులను పేల్చేసింది భారత్. పాకిస్తాన్ తీరుతో రజౌరీ అలాగే పూంచ్ సెక్టర్లో నిత్యం టెన్షన్ టెన్షన్ గా ఉంది. మన గ్రామాలు పౌరుల్ని టార్గెట్ గా చేసుకుని పాక్ దాడులు చేస్తోంది. ఇక సరిహద్దు ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది భారత్. తాజా పరిణామాల నేపథ్యంలో ఢిల్లీలో హై లెవెల్ మీటింగ్స్ కూడా జరగబోతున్నాయి. మా ప్రతినిధి గోపికృష్ణ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతారు మరింత సమాచారంతో. గోపికృష్ణ, ప్రధానంగా ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం అనేది కింగ్ కర్తవ్యంలా కనిపిస్తోంది. ఏంటి తాజా పరిణామాలు ఏంటి?
ఎస్, ఆపరేషన్ సింధూర్ అటాక్స్ తర్వాత పాకిస్తాన్ సైన్యం భారత్ పైన సైనిక చర్యకు దిగుతోంది. సరిహద్దు ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద పూంచ, రజౌరి, అలాగే కుప్వారా, పుల్వామా ఈ ప్రాంతాల్లో ప్రధానంగా భారత సైనిక పోస్టులు, భారతీయుల అక్కడున్న కశ్మీర్ సరిహద్దు గ్రామాల్లో ఉన్న ప్రజల ఆవాసాలే లక్ష్యంగా దాడులు చేస్తున్న పరిస్థితి. ఆయుధాలని పూర్తిగా మార్చివేసి మోటార్ షెల్లర్స్ అలాగే ఇటు ఫిరంగులతో కాల్పులు జరుపుతున్న పరిస్థితి. ఇప్పటివరకు పదిహేను మంది సామాన్య పౌరులు చనిపోయారు, అలాగే యాభై ఏడు మందికి గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలోనే సరిహద్దు గ్రామాల ప్రజల్ని ఖాళీ చేస్తున్నారు భారత సైన్యం. అమిత్ షా కూడా బీఎస్ఎఫ్ డీజీతో మాట్లాడారు. అక్కడ సరిహద్దు వద్ద భద్రతల్ని పర్యవేక్షించడం జరిగింది. సరిహద్దు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అలాగే డిఐజీలతో, లెఫ్టినెంట్ గవర్నర్లతో అమిత్ షా మాట్లాడి భద్రతా పరంగా తీసుకోవాల్సిన చర్యలపై దృష్టి సారించాలని చెప్పి అక్కడ యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు. నిన్న ఇటు బీఎస్ఎఫ్ డీజీతో కూడా ప్రధాని నరేంద్ర మోడీ భేటీ అవ్వడం జరిగింది. సరిహద్దు భద్రతకు సంబంధించి, ముఖ్యంగా సైనికుల భద్రతకు సంబంధించి వారికి అధునాతన వెపన్స్ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆయుధాలను మార్చి ఆర్టిలరీ గన్స్తో సైనిక పోస్టులని అలాగే సామాన్య ప్రజానికం ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడుతున్నారు కాబట్టి భారత్ దానికి ధీటుగా బదిలించేందుకు సన్నద్ధమవుతోంది. అలాగే పాకిస్తాన్ సైనిక పోస్టులను కూడా ధ్వంసం చేసినట్లుగా తెలుస్తుంది. మన జవాన్ ఒకరు చనిపోయారు పాక్ కాల్పుల్లో. సో దానికి ధీటుగా భారత్ కూడా పూర్తిగా పాక్ సైన్యానికి భారీ నష్టం కూడా జరిగినట్లుగా సమాచారం అందుతుంది. అనేక మంది పాక్ సైనికులు కూడా చనిపోయినట్లుగా తెలుస్తుంది. సో ఇంకా ఇంకా ఉద్రిక్తకర పరిస్థితులు సరిహద్దుల వద్ద రెండు వారాలుగా కూడా ఈ పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత నుంచి కూడా భారత్ తీసుకుంటున్న చర్యలను ఓర్చుకోలేక పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న తరుణంలో సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయుధాలను మార్చి కాల్పులకు తెగబడుతున్న పరిస్థితి.
రైట్
దాన్ని ధీటుగా ప్రభుత్వం ముఖ్యంగా భద్రతా పరంగా తీసుకోవాల్సిన చర్యలు, పౌరుల సంరక్షణ, సరిహద్దు భద్రత అంశాలపైన దృష్టి సారించడం జరిగింది. ఈరోజు ఢిల్లీలో ఆల్ పార్టీ మీటింగ్ సహా అనేక కీలక సమయాలు సమావేశాలు, ముఖ్యంగా దేశ భద్రత, సరిహద్దు భద్రతకు సంబంధించిన అంశాలపైన చర్చలు అలాగే సమావేశాలు అనేవి జరగబోతున్నాయి.
రైట్.